నమస్తే, నేను మీ కొంక్యాని వేణుగోపాల్. ప్రజలు స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకున్నప్పుడే ప్రజాస్వామ్యం వర్ధిల్లినట్టు అవుతుంది. పోలింగ్ రోజు ఒక పార్టీకి ఓటు వేస్తారని మరో పార్టీకి చెందిన వారు భయపెట్టినా, ప్రలోభాలకు గురి చేసినా అది నేరమే అవుతుంది. ప్రజా ప్రాతినిధ్య చట్టం 1950 సెక్షన్ 123 ప్రకారం నేరమైతే, ఐపీసీ సెక్షన్ 171 ప్రకారం కూడా అది పెద్ద నేరమే అవుతుంది. అయితే ఓటర్లను ప్రలోభాలు పెట్టి, భయపెట్టి పోలింగ్ వద్దకే రానివ్వకుండా ఉన్న సంఘటనలు ఈ రాష్ట్రంలో కొన్ని చోట్ల జరిగాయి. అది ఏ రాజకీయ పార్టీ చేసింది, ఎవరు చేశారు అనేది పక్కన పెడితే, దీనిపై ఎన్నికల కమిషన్ దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు, ప్రజలు స్వేచ్ఛగా ఓటు వేయలేని పరిస్థితులు ఉన్నప్పుడు రీపోలింగ్ జరపాల్సినటువంటి బాధ్యత అధికార యంత్రాంగం పైన, ఎన్నికల అధికారులపైన ఉంటుంది. పోటీలో ఉన్నటువంటి అభ్యర్థులు, అభ్యర్థుల తరఫు ఉండే ఏజెంట్లు ఎన్నికల అధికారులకు సమాచారం అందిస్తే తప్పకుండా రీపోలింగ్ జరిపించాల్సిన బాధ్యత ఉంది. పోలింగ్ రోజు సాయంత్రం 5 గంటల లోపు వారిచ్చినటువంటి ఫిర్యాదును స్వీకరించి రీపోలింగ్ నిర్వహించినట్టయితే అక్కడ ఉన్నటువంటి ఓటర్లకు న్యాయం జరుగుతుంది, ప్రజాస్వామ్యం పరిరక్షించబడుతుంది. గతంలో మనం చూసుకున్నట్టయితే 1977 సార్వత్రిక ఎన్నికల్ని మనం ఒకసారి గుర్తు చేసుకుందాం. మనకి ఎమర్జెన్సీ వచ్చిన తర్వాత జరిగినటువంటి ఎన్నికలు ఇవి. ఎమర్జెన్సీ సంఘటన దేశంలో ప్రజలందరినీ భయం, ఆందోళనకు గురి చేసినప్పటికీ, ఎమర్జెన్సీ తర్వాత జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలు ఈ దేశంలో ప్రతి పౌరుడు కూడా ఎన్నికల కమిషన్ను అభినందించి, ఇంత చక్కగా ఎన్నికలు నిర్వహించడం ఇదే మొదటిసారని జనం జేజేలు పలకడం ఒక చారిత్రక పరిణామం. అలాంటి పరిస్థితులు ఇప్పుడు కూడా ఉత్పన్నం కావాలని టిఎన్ శేషన్ ఎన్నికల కమిషనర్గా ఉన్నప్పుడు ఏ తరహాలో జరిగాయో అదే తరహాలో జరగాలని, ఎక్కడైతే ఓటర్లు రీపోలింగ్ కోరుకుంటే ఆ సాధ్యాసాధ్యాలు పరిశీలించి ఎన్నికలు నిర్వహించినట్టయితే ప్రజాస్వామ్య వ్యవస్థను పటిష్టంగా ఉంచగలగడం, ఎన్నికల వ్యవస్థ మీద నమ్మకం కలగజేయడం రెండూ జరుగుతుందని జనం భావిస్తూ ఉన్నారు. ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగిన, ఈవీఎంలు మొరాయించిన వీటన్నింటి మీద కూడా పరిశీలించి రీపోలింగ్ నిర్వహించినట్టయితే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉండే పౌరుల హక్కుల్ని కాపాడగలిగినట్టు అవుతుంది. అయితే దేశంలో సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా చిట్ట చివరి దశ ఈ నెల 1వ తేదీన జరుగుతుంది కాబట్టి ఆ తర్వాత అయినా కౌంటింగ్కి ముందు ఈ ప్రక్రియ నిర్వహించిన మంచిదేనని అభిప్రాయం జనం నుంచి వినిపిస్తుంది.